మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. సో ఓవరాల్గా 2026 జనవరి మాసం మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
సో 2026కి వచ్చేసాము, జనవరి మాసం. సో మేషరాశి వారి పరిస్థితి ఏంటి గురుగారు? ఏలినాటి శని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా వీళ్ళ గురించి ఏం చెప్తారు?
మనం ఒక కొత్త న్యూ ఇయర్లోకి అడుగుపెట్టామండి. ఈ 2026 సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఉంటుంది, ఛాలెంజింగ్ ఎబిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అవకాశాలు అందిపుచ్చుకునే డిఫాల్ట్ బై బై అదేమంటారు డిఫాల్ట్గా ఆటోమేటిక్గా ఉన్న ఇయర్ 2026. అందులో ఇంకా అద్భుతంగా మనం జనవరి మంత్లో ఫస్ట్ మంత్ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఈ జనవరి మంత్కి అగైన్ సూపర్ సూపర్ విశిష్టత అందరికీ మనకు తెలిసిందే. అది మనకి సంక్రాంతి జరుపుకుంటాం అనమాట. 3 రోజుల పెద్ద పండగ, అందరికీ ఊళ్ళలో జరుపుకునే పండగ. చాలామందికి తెలవని విశిష్టత ఏంటంటేనండి, ఎందుకు ఊళ్ళకి వెళ్తారు? అప్పటిదాకా సిటీలో ఉన్న వాళ్ళు అంటే అక్కడ గ్రామ దేవతలు ఉంటారు, వాళ్ళు చూసుకుని ఆనందపడుతూ ఉంటారు, నా బిడ్డలు ఊరికి వచ్చేసారే అని చెప్పేసి. ఎప్పుడైతే అక్కడ ఇంద్రుడు కూడా ఉంటారని చెప్పేసి మనకు కొన్ని సాహిత్యాలు ఉందండి. ఎప్పుడైతే ఇంద్రుడు ఉన్నాడు, ఇంద్రుడితో పాటు అష్టదిక్పాలకులు వస్తారండి. అష్టదిక్పాలకులు ఎప్పుడైతే మనకు వచ్చేస్తారో వాళ్ళు ఇవ్వాల్సిన వరాలని మనకి ఇచ్చేస్తూ ఉంటారు. ఆ 2 రోజులు అక్కడ మనం ఊళ్ళో గడిపిన, హరిదాసులతో గడిపినది ఒక అద్భుతమైన క్షణాలు. ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోగొట్టుకొని ఫ్రెష్ ఎనర్జీతో, ఫ్రెష్ ఆశీర్వాదంతో ప్రతి ఒక్కళ్ళు రావాల్సిన ఒక అద్భుతమైన టైం. అది వాళ్ళకి తెలవదండి, మైండ్లో ఉంటుంది. అంటే ఎందుకు వెళ్తారండి మన కదా, అది ఉంటుందండి ఆ యొక్క వైబ్రేషన్స్. నెక్స్ట్ 14, 15, 16 తారీఖుల్లో మకర సంక్రాంతి. ఇంకా ఒక విశిష్టమైన రోజు ఏంటంటేనండి, 23వ తారీఖు వసంత పంచమి కూడా ఉందండి. సో దీంతో సక్సెస్ఫుల్గా అద్భుతమైన పండుగలతో ఈ మంత్ని మనం ఏమంటారు చక్కగా ఉత్సాహంగా క్లోజ్ అయ్యుతుందన్నమాట. ఇలాంటి సందర్భంలో మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మేషరాశి మనం చూసుకుంటే ఇందులో నక్షత్రాలు అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృతిగా ఫస్ట్ పాదం అంతా మనకి మేషరాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే చూ, చే, చో, లా, లీ, లో, ఆ అన్న లెటర్స్ అంతా మేషరాశిలో ఉంటారండి. సో మనకి గ్రహాలు అందరూ ఏమనుకుంటారంటే సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళటంతో మకర రాశి ఓకే స్టార్ట్ అవుతుంది అని అనుకుంటాము. అది కరెక్ట్. ఈసారి యొక్క విశిష్టత ఏంటంటేనండి, సూర్యుడితో పాటు ఇంకా 3 గ్రహాలు కూడా అదే టైంలో ఎంటర్ అవుతున్నాయండి. ఇది చాలామందికి తెలియదు. 13, 14, 16, 17 తారీఖులు కూడా 3 గ్రహాలు ఎంటర్ అవుతున్నాయండి. ప్రతి ఒక్కరికి ముందు తర్వాత డైనమిక్గా చేంజెస్ ఉంటాయి. కొంతమందికి అనుకూలంగా, కొంతమంది సూపర్గా, కొంతమంది యావరేజ్గా ఉంటుంది. బట్ ఖచ్చితంగా అయితే డైనమిక్ చేంజెస్ ఉంటుంది. ఈసారి యొక్క సంక్రాంతి యొక్క విశిష్టత కూడా అదే. ఇప్పుడు ఈ గ్రహాలన్నీ, ఈ మారుతున్న గ్రహాలన్నీ వీళ్ళకి 10వ స్థానంలో వస్తున్నాయండి. దశమ 10th లార్డ్లో వస్తున్నాయి. కొన్ని గ్రహాలు అద్భుతాన్ని తీసుకొస్తున్నాయి, కొన్ని గ్రహాలు ఛాలెంజ్ ఇస్తూ ఉంటున్నాయి. అదేంటో మనం చూద్దాం. ఫస్ట్ సూర్యుడు వీళ్ళకి 10వ స్థానంలో ఉన్నారు. మనకేమంటారు, లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే 10th హౌస్లో సూర్యుడు ఉన్నారు. అదే 10th హౌస్లో కుజుడు ఉన్నాడు. అదే 10th హౌస్లో బుధుడు, శుక్రుడు కూడా ఉన్నారు. వీళ్ళు ఫస్ట్ సూర్యుడు ఒక అదృష్టాన్ని తీసుకొని వస్తున్నారు. ఏ విధంగా అంటే అనుకున్న పనులన్నీ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ కుజుడు కొంచెం ఆ పనుల్లో డిస్టర్బెన్స్ని, ప్రెషర్ని క్రియేట్ చేస్తాడు. మూడోది బుధుడు ఉండటం వల్ల all round prosperity, communications, social media టకటక అంతా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. శుక్రుడు ఉండటంతో ఇక్కడ బ్యూటీ, లగ్జరీ, తర్వాత రొమాన్స్ ఇలాంటికి సంబంధించిన వ్యవహారాల్లో అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి. So path is very clear. Professional excel, కుజుడు ఉండటం వల్ల కొంచెం ట్రస్ట్ఫుల్గా ఉంటుంది. బుధుడు ఉండటంతో బ్లాక్ బస్టర్గా వెళ్ళిపోతుంది. మరి అపోజిషన్ ఎక్కడ ఉంటుందంటే లేడీస్కి సంబంధించి, ఇన్ కేస్ లేడీస్ అయితే జెంట్స్కి సంబంధించిన వ్యవహారాల్లో ప్రాబ్లం ఉంటుంది, ఛాలెంజ్, ప్రాబ్లం కాదు. ఇది ఓవరాల్గా మనం చెప్పుకుంటే, డీటెయిల్డ్ కనుక చూసుకుంటే ఎలా, హౌ, ఇందులో సూర్యుడు 10వ స్థానంలో ఉండటంతో అర్ధసిద్ధి, సదా ఆరోగ్యం, బంధుమిత్ర సమాగమ, రాజదర్శనం, సుసల్లపో సుసౌఖ్యం అంటారు. అంటే ఏంటి, ఈ టైంలో వీళ్ళ బాసులతో చక్కగా కలిసి కూర్చొని అద్భుతంగా కన్స్ట్రక్టివ్ డెసిషన్ తీసుకొని ఫటాఫట్ వీళ్ళకి కావాల్సిన పనులను చకచకం చేసేసుకుంటూ ఉంటారు. తర్వాత అంతేకాకుండా అర్ధసిద్ధి, ఆర్థికంగా బాగుంటారు, ఆరోగ్యం బాగుంటుంది, సుసల్లాఫు చక్కగా ఆహ్లాదకరంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇంటికి సంబంధించిన వ్యవహారాలలో, బంధువులకు సంబంధించిన వ్యవహారాలలో కొంచెం గ్యాప్ ఉండే అవకాశం ఉంటుంది, గ్యాప్ ఉంటుంది. నెక్స్ట్ కుజుడు వీళ్ళకి 10వ స్థానంలో ఉండటంతో ఏమవుతుందంటే సదా సంచార ఉద్యోగం అప్పటిదాకా బాగా చేస్తున్నారు బాస్తో, ఓకే, కానీ కుజుడు ఉండటంతో అదేమంటారు, మనకి బాస్ వస్తే అడావుడి చేసేస్తూ ఉంటాం. ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు స్పెషల్గా డ్రెస్సులు వేసుకొని ఆ టైప్ ఎన్విరాన్మెంట్ ఎక్కువగా ఉంటుంది, అనారోగ్యం ఉంటుంది, కొంచెం ఉద్యోగంలో మాత్రం బాగా హెక్టిక్గా ఉంటుంది. రెండోది వీళ్ళు కొంచెం మనీ వ్యవహారాల్లో కేర్ఫుల్గా ఉండాలి ఈ టైంలో. నెక్స్ట్ వీళ్ళకి శుక్రుడు 10వ స్థానంలో ఉండి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు. ఫస్ట్ వీళ్ళకి కొత్తగా వెహికల్ కొనుక్కోవడానికి, ఎడ్యుకేషన్కి సంబంధించి అంతా బాగుంటుంది. శుక్రుడు వీళ్ళకి 10వ స్థానంలో ఉండటంతో ఏమంటారంటే స్త్రీ సౌఖ్యహాని, లేడీస్ అయితే పురుష సౌఖ్యహాని అని చెప్తారు. అంటే అప్పటిదాకా వీళ్ళకి జెంట్స్ ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానివ్వండి, లేడీస్ ఎవరి నుంచి మంచి సపోర్ట్ వస్తుంది, వీళ్ళు చెప్పిన దానికి ఫాలో అవుతూ ఉంటారు. బట్ ఇప్పుడు సడన్గా వీళ్ళు రివర్స్ తీసుకుంటారు, వీళ్ళే కొంచెం ఆటంకాలు క్రియేట్ చేస్తూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. The same verse in case ladies ఉంటే వాళ్ళు వర్కింగ్ ఉమెన్ కానివ్వండి, లేదంటే వాళ్ళకు మంచి ప్లానింగ్ ఉంటే అప్పటిదాకా వీళ్ళకి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జెంట్స్ సడన్గా రివర్స్ అయిపోయి వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది అని గమనించుకోవాలి. శుక్రుడు ఈ విధంగా వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉన్నారని మనం గమనించుకోవాలి.
గురుగారు, ఆకస్మిక ధన లాభం ఏమన్నా వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి? ఎందుకంటే సడన్గా ధనం కావచ్చు, సడన్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయని పరిణామాలు వీళ్ళ జీవితంలో జరగడం, ఇటువంటివైనా ఎక్స్పెక్ట్ చేయవచ్చు.
సో వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఆకస్మికంగా ధనప్రాప్తి ఉంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుధుడు ఆల్రౌండ్ ప్రాస్పరిటీని తీసుకొస్తున్నారు కాబట్టి ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు, సోషల్ మీడియా ఉన్న వాళ్ళకి విపరీతంగా కలిసి వస్తుంది
ఇంకా రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్గా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా. ఎందుకంటే సూర్యుడికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి రాజకీయ నాయకులకి పండగే పండగ. సంక్రాంతితో పాటు డబల్ ధమాకా వీళ్ళకి.
ఇంకా విశేషంగా ఈ నెలంతా బాగుండాలంటే ఎటువంటి పరిహారాలు అవసరం అంటారు వీళ్ళకి?
ఫస్ట్ పరిహారాలు వీళ్ళు చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఎందుకంటే వీళ్ళకి చాలా బాగుంది కాబట్టి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఉన్నా కానీ ఈ రాశి బాగుంది వీళ్ళకి. ఈ మంత్ చాలా బాగుంది. ఫస్ట్ వీళ్ళకి శనికి సంబంధించిన శని పిప్పలాద స్తోత్రాన్ని రెగ్యులర్గా చదువుకుంటూ ఉండాలి. నెక్స్ట్ దానితో పాటు శని పిప్పలాద స్తోత్రంతో పాటు శనికి తైలాభిషేకం చేసుకుంటాం. ఇది కామన్ డిఫాల్ట్ వీళ్ళు చేయాల్సింది. దీంతో పాటు వీళ్ళు మన్యు పాశుపత అభిషేకం కనుక చేయించుకుంటే కార్యసిద్ధి వస్తుంది. ఇన్ కేసు ఎక్కడైనా వీళ్ళకి ఆర్థికంగా సరిగా లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకున్నప్పుడు స్వర్ణలక్ష్మి విశేష హోమం ఉంటుందండి. వీళ్ళకి మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్, బహుముఖ ఆదాయం. ఓకే, మల్టీ సోర్సెస్ అనగా ప్రతి ఒక్కరికి కావాలండి. ఎందుకంటే ఒక జాబ్ పెట్టుకొని ఒక బిజినెస్ పెట్టుకుంటే ఏం బతుకుతారండి? ఇంకా మాకు 10 రెంతలు కావాలి అనుకున్న, నిజంగా కావాలనుకున్న వాళ్ళకి ఇది చేయించుకుంటే వస్తుందండి. ఏదో లైఫ్ గడుస్తుంది అనుకుంటే ఓకే, వాళ్ళకి లక్ష్మీదేవి అందరితో హ్యాపీగా ఉంటే తదాస్తు అంతే. కాదండి కావాలనుకునే వాళ్ళకి లక్ష్మీదేవి వస్తుందండి, వద్దనుకునే వాళ్ళకి లక్ష్మీదేవి రాదండి. అందుకని ఎవరికైనా ఈ రాశి వాళ్ళకి ఈ ఫైనాన్షియల్కి ఇబ్బంది పడుతున్నా స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి. అలానే శని పాశుపత అభిషేకం చేయించుకోండి. ఈ రాశి వాళ్ళకి అనుకున్న పనుల్లో అనుకున్న విధంగా జరిగి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తుందండి. ఇది గమనించుకోవాలి.
ఓవరాల్గా జనవరి మాసం మేషరాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.